పిల్లలు, మనం ఈరోజు నీటిని కాపాడుకుందాం అనే పాఠాన్ని చెప్పుకుందామా?
May I coming, teacher?
Yes, you may. Why are you late today?
Madam, అక్కడ చాలా వాటర్ వేస్ట్ చేస్తున్నారు మేడం.
ఎక్కడ?
కొళాయి ఆన్ చేసే కొంతమంది బట్టలు ఉతుకుతున్నారు మేడం. కొళాయి ఆన్ చేసే పాత్రలు కడుక్కుంటున్నారు మేడం. మరి కొందరైతే పైపుతోనే స్నానం చేసి, కొందరు పిల్లలైతే వాటర్ ఎంత వేస్ట్ చేస్తున్నారు మేడం.
అయ్యయ్యో, నీళ్ళు అలా వేస్ట్ చేయకూడదు. జలమే జనం. పలకండి పిల్లలు. జలమే ధనం. జలమే బలం.
ఏంటండి అస్తాబ్ గారు, దీంట్లో నుంచి వాడుకోవచ్చు కదా, అలా వేస్ట్ చేస్తున్నారు?
ఏ నీళ్ళు ఏం కొనుక్కుంటున్నామా? ఊరికనే కదా వచ్చేది. నా పోపులు నాకు అలా నా ఇష్టం.
అయ్యయ్యో, అలా వేస్ట్ చేయకూడదండి, బకెట్లో పట్టుకోండి.
ఓ పోమ్మా, బో చెప్పావు.
అయ్యయ్యో, బట్టలు ఎలా ఉతుకున్నారు చూడండి.
నా బట్టలు నా ఇష్టం.
అలా వేస్ట్ చేయకూడదండి, బకెట్లో పట్టుకోండి.
నా నీళ్ళు నా ఇష్టం. నాకు అలా నా ఇష్టం. బకెట్ ఎందుకు దండగా?
ఏ మనుషులండి మీరు, నీళ్ళు ఇలా వేస్ట్ చేస్తున్నారు?
లా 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 లా.
ఏంటండి నీళ్ళు ఎలా వేస్ట్ చేస్తున్నారు? బకెట్లో పెట్టుకొని స్నానం చేయొచ్చు కదా.
అయ్యో, నీళ్ళు తాగుదామంటే చుక్క నీళ్ళు లేవే, గొంతు ఎండిపోతుంది.
గొంతు ఎండిపోతుంది చుక్కాని.
బాటిల్ 10,000, వాటర్ 10,000. వాటర్ ఎంత ఉన్న బాటిల్ ఇన్న గొంతు పట్టుకుపోయింది నా. 10,000. 10,000 అన్న. ఇది మేడం, నేను మేడం వాటర్ బాటిల్ ఇవ్వండి. లైన్ 30,000. 30,000. 10,000 అన్నది.
10,000 ఇంకా 20,000. 20,000 పక్క.
బాటిల్.
అరే మన బాటిల్ రోయ్ దా.
చెయ్యి చెయ్యి కలుపుదాం.